Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ వీడియో అయితే మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఈ నెల మే 8వ తేదీన గురువారం రోజున మోహిని ఏకాదశి వచ్చింది. కార్తీక మాసానికి ఎంత విశిష్టత ఉందో వైశాఖ మాసానికి కూడా అంతే విశిష్టత ఉంది. విశేషంగా వైశాఖ మాసంలో వచ్చే ఏకాదశికి చాలా శక్తి ఉంటుంది. ఎందుకంటే ఈ ఏకాదశి రోజునే క్షీరసాగర మదనం జరిగింది. ఏకాదశి అంటేనే మంచి తిథిగా భావిస్తాము. ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవి అమ్మవారిని పూజిస్తూ ఉంటాం. అయితే మోహిని ఏకాదశి ఇంకా ప్రత్యేకమైనది. ఈ సమయంలో క్షీరసాగర మదనం జరిగింది కాబట్టి ఈ సమయంలో శ్రీ మహావిష్ణువు మోహిని అవతారాన్ని ధరించి దేవతలకు అమృతాన్ని పంచిపెట్టాడు. ఈ ఏకాదశి రోజున ఎన్నో అమృత గడియలు ఏర్పడబోతున్నాయి. కాబట్టి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును పూజిస్తే మీ కుటుంబానికి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన మీద ఉందంటే మనం ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో ఉంటాం. ఈ వీడియోలో నేను మోహిని ఏకాదశి రోజున స్వామి అమ్మవార్ల పూజను నేనే విధంగా చేస్తాను, అలానే ఏకాదశి రోజున పాటించవలసిన నియమాలు ఏంటో ఈ వీడియోలో షేర్ చేస్తానండి. రేపే మోహిని ఏకాదశి, మే 8 గురువారం రోజున మోహిని ఏకాదశి వచ్చింది కాబట్టి రేపు ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో పూజ చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజున చేసే పూజలకు 1000 రెట్లు ఎక్కువగా పుణ్యాన్ని పొందొచ్చు. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలన్నా, మంచి ఆరోగ్యం లభించాలన్నా, కోరిన కోరికలు వెంటనే నెరవేరాలన్నా ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకోవాలి. మే 8 గురువారం రోజున అంటే రేపే ఉదయాన్నే లేచి ఆడవారందరూ కూడా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. విశేషంగా ఈ రోజున వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవి అమ్మవారిని పూజించాలి. వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో పూజిస్తే చాలా మంచిది. తులసి దళాలతో పూజించడం వల్ల మనకి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అలానే స్వామివారి దగ్గర పిండి ప్రమిదలో దీపారాధన చేస్తే చాలా చాలా మంచిది. ఏకాదశి రోజున ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని ముందుగా ఆడవాళ్ళందరూ కూడా తలస్నానం చేసిన తర్వాత కాళ్ళకు పసుపు రాసుకొని, బొట్టు పెట్టుకొని, మెడకి గంధం పెట్టుకొని చక్కగా చీర కట్టుకొని పూజ చేసుకోండి, చాలా మంచిది. ముందుగా ద్వార పూజ చేసుకోవాలి. ముందు వాకిలిని చూసి అమ్మవారి ఇంట్లో అడుగు పెడతారంటారు. వాకిలిని శుభ్రంగా ముగ్గులతో అందంగా అలంకరించుకోవాలి. ముందుగా ద్వార పూజ చేసుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి అమ్మవారిని ఆహ్వానం పలుకుతున్నట్టు, ఇంట్లోకి రామని ఆహ్వానం పలుకుతున్నట్టుగా ద్వార పూజ చేసుకోవాలి. చక్కగా గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించాలి. వీలైతే గడపకి అటు ఇటు దీపారాధన చేయండి.
ద్వార పూజ కంప్లీట్ అయిన తర్వాత స్వామి అమ్మవార్ల పూజను పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు, లేదా సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకుని అయినా పూజ చేసుకోవచ్చు. నేనైతే సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకుంటున్నానండి. మీరు ఎక్కడైతే పూజ చేద్దామనుకున్నారో ఆ ప్లేస్ని తడి క్లాత్తో తుడిచి బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలి. ఆ ముగ్గు మీద పసుపు కుంకుమ వేసి ఒక పీటను తీసుకొని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ ముగ్గు మీద ఆ పీటను వేయాలి. ఆ పీట మీద ఒక జాకెట్ ముక్కను వేసుకోవాలి, లేదా తెల్లని టవల్ను వేసి 3 గుప్పెలు కానీ 5 గుప్పెలు కానీ బియ్యం పోసి స్వామి అమ్మవార్లు ఇద్దరు కలిసి ఉన్న ఫోటోని నిలుపుకోవాలి. ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి పూజ చేసుకుంటాం కాబట్టి నేనైతే ఒక ప్లేట్లో వినాయక స్వామి విగ్రహాన్ని పెట్టుకున్నాను. నేను స్వామివారి పీఠాన్ని ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. స్వామివారికి అమ్మవారికి అటు ఇటు పక్క పక్కన గజములు అయితే పెట్టానండి. మీ దగ్గర ఏనుగులు ఉంటే తప్పకుండా పెట్టుకోండి. ముందుగా స్వామి అమ్మవార్లు ఇద్దరు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించాలి. తులసి దళాల మాల ఉంటే తప్పకుండా స్వామివారికి సమర్పించండి. కనీసం తులసి దళాలతో అయినా పూజ అయినా చేయండి, లేదా కాయిన్ హారం వేయచ్చు, పూలమాల వేయచ్చు. మీ దగ్గర ఏది ఉంటే అది వేయండి. ఒక్క తులసి దళం సమర్పించినా చాలా మంచిది. ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి పూజ చేస్తాం కాబట్టి నేను ముందుగా స్వామివారికి గంధం కుంకుమ బొట్లు పెట్టాను. తర్వాత స్వామివారి దగ్గర పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు అన్నీ సమర్పించాలి. స్వామివారి దగ్గర దూది వస్త్రం పెట్టాను చూడండి. దూది వస్త్రం పెట్టినా చాలా మంచిది. తర్వాత 2 అగరబత్తులను వెలిగించి ధూపం చూపించి ప్రసాదం పెట్టి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. వినాయక స్వామి పూజ చేసేటప్పుడు ఓం గం గణపతి నమః అనుకుంటూ పూజ చేసుకోవచ్చు. లేదంటే వినాయక స్వామి అష్టోత్తరం లేదా సహస్రనామం చదువుకుంటూ లేదా వినుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ అయితే చేసుకోవచ్చు. స్వామివారికి హారతి ఇచ్చిన తర్వాత స్వామివారి పూజ కంప్లీట్ అయిన తర్వాత వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర పూజ చేసుకోవాలి. నేను స్వామివారి ఫోటోనైతే ఈ విధంగా అలంకరించుకున్నాను. స్వామివారికి నిండుగా గంధం కుంకుమ బొట్లు పెట్టాను, కాయిన్ హారం వేశాను, పువ్వులు కూడా సమర్పించాను. స్వామివారి దగ్గర నేను ఇత్తడి ప్రమిదల్లో దీపారాధన చేశానండి. ముందుగా నూనెను వడ్డించి తర్వాత 3 ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి ఏకహారతితో వెలిగించాను. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర 2 అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. దీపాన్ని ఎప్పుడు అయినా సరే ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ వెలిగించుకోవాలి. నేను 7 పిండి ప్రమిదల్లో దీపారాధన చేశానండి. పిండి ప్రమిదలు ఏ విధంగా చేయాలంటే బియ్యం పిండిలో కొద్దిగా బెల్లం ముక్క, ఆవు పాలు కలిపి ప్రమిదల్లాగా చేసుకొని తిరునామం పెట్టుకుంటే చాలా మంచిది. లేదా గంధం కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యిని వడ్డించి ఒత్తులు వేసి ఏకహారతితో కానీ లేదా అగరబత్తితో కానీ వెలిగించుకోవాలి. 7 పిండి ప్రమిదలో దీపారాధన చేస్తే చాలా మంచిది. నేనైతే వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం సహస్రనామం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్నానండి. అలానే 1 రూపీ కాయిన్స్తో కూడా పూజ చేసుకున్నాను. అమ్మవారి అష్టోత్తరం సహస్రనామం చదువుకుంటూ మంగళకరమైన వస్తువులు చిట్టి గాజులు, గోమతి చక్రాలు, గవ్వలతో పూజ చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ మీ దగ్గర మంగళకరమైన వస్తువులు లేకపోతే పువ్వులతో అక్షంతలతో కూడా పూజ చేసుకోవచ్చు. శ్రీమాత్రే నమః అనుకుంటూ కూడా పూజ చేసుకోవచ్చు. గోవిందనామాలను చదువుకుంటూ లేదా ఫోన్లో వినుకుంటూ స్వామివారి దగ్గర తులసి దళాలను సమర్పిస్తే చాలా మంచిది. నాకైతే తులసి దళాలు దొరకలేదండి, అందుకే నేను తులసి దళాలు మాల వేయలేదు.
అలానే తులసి దళాలతో పూజ అయితే చేసుకోలేదు. మీరు తప్పకుండా తులసి దళాలతో పూజ చేసుకోండి. ఒక్క తులసి దళం పెట్టినా చాలా మంచిది. నేనైతే స్వామివారి దగ్గర 1 రూపీ కాయిన్స్తో కూడా పూజ చేసుకున్నానండి. ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ కూడా స్వామివారి దగ్గర పూజ చేసుకోవచ్చు. అమ్మవారి దగ్గర పసుపు కొమ్ములతో ఈ విధంగా చిట్టి గాజులు, గోమతి చక్రాలు, మామూలు మట్టి గాజులు ఉంటాయి కదా, అమ్మవారి దగ్గర సమర్పించుకుంటూ పూజ చేసుకోవచ్చు. అమ్మవారి దగ్గర తప్పకుండా కుంకుమార్చన చేసుకోండి, చాలా చాలా మంచిది. శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేసుకోవాలి. మనం పూజ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే చేతి నిండా ఎరుపు రంగు గాజులు ధరిస్తే చాలా మంచిది. నేను అమ్మవారి దగ్గర, స్వామివారి దగ్గర ఇద్దరి దగ్గర కూడా పూజ చేసుకున్నానండి. ఏకాదశి రోజున తప్పకుండా రావి ఆకులో దీపం పెట్టుకోండి. ఇక్కడ పిండి ప్రమిదలో దీపారాధన చేశాం కదండి, నేరుగా పెట్టకూడదు. కింద నేను ఆకులు పెట్టాను, చిన్న ఆకులు పెట్టాను, అందుకే కనిపించట్లేదు. రావి ఆకును పెట్టి ఆ రావి ఆకుకి గంధం కుంకుమ బొట్లు పెట్టి ఆ రావి ఆకు మీద మట్టి ప్రమిదల్లో కానీ పిండి ప్రమిదల్లో కానీ దీపారాధన చేయొచ్చు. నేను ఈ విధంగా స్వామి అమ్మవార్ల ఇద్దరి దగ్గర కూడా మంగళకరమైన వస్తువులతో పూజ అయితే చేసుకున్నానండి. మంగళకరమైన వస్తువులు లేకపోతే పసుపు రంగు చామంతి పువ్వులతో, గులాబీ పువ్వులతో, అక్షంతలతో కూడా పూజ చేసుకోవచ్చు. స్వామివారి దగ్గర తప్పకుండా ఒక్క తులసి దళమైనా పెట్టుకోండి, మర్చిపోకుండా. తర్వాత స్వామి అమ్మవార్ల దగ్గర పూజ కంప్లీట్ అయిన తర్వాత ప్రసాదంగా నేను స్వీట్ అయితే పెట్టానండి. చలిమిడి, వడపప్పు, పానకం పెడితే చాలా మంచిది. తర్వాత ధూపం వెలిగించాను, 2 అగరబత్తులు వెలిగించి ధూపం చూపించాను. ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా అరటిపండు, వడపప్పు, పానకం, చలిమిడి పెట్టండి, చాలా చాలా మంచిది. అరటిపండు పెట్టినా చాలా మంచిది. స్వామివారి దగ్గర నేను ప్రసాదం పెట్టిన తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకున్నానండి. నేనైతే ఏకాదశి రోజున స్వామి అమ్మవార్ల పూజను ఈ విధంగా చేసుకుంటాను. దీపారాధన చేసేటప్పుడు కొబ్బరి నూనెతో కానీ, నువ్వుల నూనెతో కానీ, ఆవు నెయ్యితో కానీ చేయొచ్చు. నేనైతే పిండి ప్రమిదల్లో ఆవు నెయ్యితో చేశానండి. ఇత్తడి ప్రమిదల్లో అయితే కొబ్బరి నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ చేయొచ్చు. నేనైతే నువ్వుల నూనెతో చేశాను. స్వామివారికి తులసి దళాల మాల సమర్పిస్తే చాలా మంచిది. తులసి దళాల మాలను స్వామివారి పటానికి వేయలేకపోతే మీ పూజ గదిలో కొన్ని తులసి దళాలను పెట్టుకోండి. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఒక పసుపు దారానికి 11 యాలకులను గుచ్చి వెంకటేశ్వర స్వామి పటానికి వేయండి. రుణ సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. స్వామివారికి నైవేద్యంగా బెల్లం ముక్కను నివేదించి స్వామివారికి హారతి ఇచ్చి 3 ప్రదక్షిణలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఎన్ని కష్టాలున్నా సరే వెంటనే తొలగిపోతాయి. ఈ మోహిని ఏకాదశి రోజున తప్పనిసరిగా మీ పూజా గదిలో ఒక స్వస్తిక్ గుర్తును వేసుకోండి. స్వస్తిక్ గుర్తులో సమస్త దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి పూజా గదిలో స్వస్తిక్ గుర్తును వేసుకుంటే విష్ణుమూర్తి ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. ఈ ఏకాదశి రోజున లక్ష్మీదేవికి అభిషేకం చేస్తే చాలా మంచిది. లక్ష్మీదేవి అమ్మవారికి పాలతో, ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. సకల పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ ఏకాదశి రోజున మర్చిపోకుండా ఒక చిన్న లక్ష్మీదేవి ఫోటోని మీ ఇంటికి తెచ్చుకోండి. లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది అంటారు. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీరు త్వరగా ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది.
విశేషంగా ఈ మోహిని ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ పసుపు రంగు వస్త్రాలను ధరించండి. గురువారంతో కలిసి వచ్చిన ఏకాదశి రోజున పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే మీ జాతకంలో ధనరేఖ పెరుగుతుంది. మీ జీవితంలో త్వరగా సెటిల్ అవుతారు. ఇక జాతక దోషాలతో ఇబ్బంది పడేవారు మీ జాతకంలో దురదృష్టం వెంటాడుతూ ఉంటే ఏకాదశి రోజున తప్పకుండా ఎడమ కాలికి నల్ల దారాన్ని కట్టుకోండి. మీ జాతకంలో ఉన్న అష్ట దరిద్రాలు తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలుగుతుంది. ఏకాదశి రోజున ఆడవారు ఉపవాసం ఉంటే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఏకాదశి రోజున ఒక పూట ఉపవాసం ఉన్నా సరే కోటి జన్మల పుణ్యఫలాన్ని పొందవచ్చు. ఏకాదశి రోజున పాటించవలసిన నియమాలు ఏంటంటే ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉండలేని వారు ఉల్లిపాయ, వెల్లిపాయ, మినపప్పు, ముల్లంగి, దుంప, మాంసాహారానికి దూరంగా ఉంటే మంచిది. ఈ రోజున గోళ్ళు కత్తిరించడం కానీ క్షవరం చేయించుకోవడం కానీ చేయకూడదు. ఈరోజు అబద్ధాలు ఆడకూడదు. ఏకాదశి వ్రతాన్ని ఆచరించే వాళ్ళు బ్రహ్మచర్యం పాటించాలి. నేల మీదే పడుకోవాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. చాలా మంచిది. స్వామివారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఏకాదశి రోజున గుమ్మానికి నిమ్మకాయలు కట్టుకుంటే చాలా మంచిది. తెలుసుకున్నారు కదండి ఏకాదశి రోజున స్వామి అమ్మవార్ల పూజను నేను ఏ విధంగా చేస్తాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.